అంటే మనము ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని వారాలైనా ఇంకా లోక సంబంధమైన ఆలోచనలతోనే, కుల సంబంధమైన ఉద్దేశాలతోనే మనం జీవిస్తే మనము ఆ పరిశుద్ధులుండే చోటకు ఎలా వెళ్తాం? ఆ నీతిమంతులుండే స్థలానికి ఎలా వెళ్తాం? కాబట్టి మనకు ఉండవలసింది ఏంటంట? యథార్థమైన ప్రవర్తన. మరి ఎంతోమందికి యథార్థమైన ప్రవర్తన ఉన్నది? యథార్థమైన ప్రవర్తన మనకు లేకపోతే మనము ఆ పరిశుద్ధులుండే స్థలానికి చేరలేము. అందుకే ఆనాటి కాలంలో శాస్త్రులు పరిసయ్యులు కూడా ఏమంటే పుదీనాలో జీలకర్రలో కూడా దశమభాగం తీసుకువచ్చి అక్కడ మందిరంలో పెట్టారు. ఈ కొంచెం దాంట్లో కూడా కూరాకులలో కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టారు. దశమ భాగం, పదే వంతు దేవునిది దేవునికిచ్చి మేము యథార్థముగా జీవిస్తున్నాం అని చెప్పుకోవడానికి మాదిరిని చూపించారు. మరి రక్షణ పొందిన మీరు రక్షణ పొందలేని వారికి ఏ విధంగా మీరు మాదిరి చూపిస్తున్నారు? ఎవరండి, మన ఇంటి పక్కన చాలా మంది ఉన్నారు, వాళ్ళు రక్షణ పొందలేని వారు ఉన్నారు. వారికి ఏ విధమైన మాదిరిని మీరు చూపిస్తున్నారు? ఆమె ప్రార్థనకి వెళ్తుంది కాబట్టి వాళ్ళ అత్తను బాగా చూసుకుంటుంది, వాళ్ళ మామను బాగా చూసుకుంటుందని అన్యజనులు ఎవరైనా చెప్పుకుంటున్నారా? మనకు భక్తి లేదు కాబట్టి, మనకు ప్రార్థన జీవితం లేదు కాబట్టి అత్తమామలు మనం సరిగ్గా చూసుకోలేకపోతున్నాం. వాళ్ళైతే భక్తి ఉంది కాబట్టి వాళ్ళ దేవుడు వాళ్ళని గద్దించి ఈ విధంగా ఉండమని చెప్పాడని ఒక మాదిరికరమైన జీవితం మనలో ఉందా? దానిని యథార్థమైన ప్రవర్తన. కొంతమంది చెల్లిని బాగానే చూసుకుంటారు, ఆడపడుచులు బాగా చూడరు. మరి వీళ్ళు రక్షణ పొందిన వాళ్ళే, మరి వీళ్ళలో యథార్థమైన ప్రవర్తన ఉందా? కొంతమంది కూతుర్ని బాగానే చూసుకుంటారు, కోడలను బాగా చూడరు. మరి వీళ్ళల్లో యథార్థమైన ప్రవర్తన ఉందా? మీలో యథార్థమైన ప్రవర్తన లేకపోతే మీరు ఎక్కడ పోతారు? బాయ్ ముచ్చట ఆపా. ఇంటికాడ బాగా నవ్వుకుంటారు, ఇక్కడ ఎందుకు నవ్వుకోవటం?
న్యాయదేవతకి కళ్ళు కట్టేశారు. అలాగే మీ ప్రార్థనకు వచ్చిన వాళ్ళకి అందరూ కళ్ళు కట్టేయాలి. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? యథార్థమైన ప్రవర్తన కలిగి, రెండవది నీతిని అనుసరించుచు. దేన్ని అనుసరించాలి? కులాన్ని అనుసరిస్తారు కొంతమంది, లోకాన్ని అనుసరిస్తారు కొంతమంది, ఆచారాలు అనుసరిస్తారు కొంతమంది, మూఢనమ్మకాలు అనుసరిస్తారు కొంతమంది. కానీ దేవుని పరిశుద్ధ పట్టణంలో చేరాలంటే రెండవది నీవు కులాన్ని అనుసరించినా, ఆచారాలు అనుసరించినా, లోకాన్ని అనుసరించినా ఆ పరిశుద్ధ పట్టణంలోనికి చేరలేవని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. రెండవది ఏమిటంటే నీతిని అనుసరించాలి. దేనిట? నీతిని. మరి నీతిని అనుసరించకపోతే నిత్య జీవానికి వెళ్ళలేవు. మనము నీతిని అనుసరించుతున్నామా? నీతిని వెంబడించుతున్నామా? నీతిని గైకొనుచున్నామా? నీతిని అనుసరించినటువంటి రూతు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంది. నీతిమంతులు రాలు రూతు నిలసి సాగి పోయెను, నీతి కలదై ఖ్యాతి నొందెను, నీతి కలదై ఖ్యాతి నొందెను, నిల్పే ఇశ్రాయేలు జనాంగము. సహోదరా సహోదరి సాగు మార్గము సేవలు సత్యమైన పదములు సహోదర. హల్లెలూయా. చూడండి, నీతిమంతురాలు రూతు నిలసి సాగిపోయాడు. కాబట్టి నీతిని అనుసరించే వారముగా మనం ఉంటే నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాం. ఈనాడు అవినీతిని అనుసరిస్తున్నారు, అన్యాయాన్ని అనుసరిస్తున్నారు, అక్రమాన్ని అనుసరిస్తున్నారు, అధర్మాన్ని అనుసరిస్తున్నారు. పైకేమో భక్తి పరులు అని చెప్పుకుంటున్నారు. ఎక్కడ చూస్తే అక్కడ మోసమే, ఎక్కడ చూస్తే అక్కడ అన్యాయమే, ఎక్కడ చూస్తే అక్కడ దేవుని బిడ్డలారా దౌర్జన్యాలే. అలాంటి వారు దేవుని రాజ్యానికి చేరలేరు. రెండోది ఏమంటున్నాడు? నీతిని అనుసరించుచు. మూడవది హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అది ఒకటి యథార్థమైన ప్రవర్తన కలిగిన వాడు, రెండవది నీతిని అనుసరించేవాడు, మూడవది హృదయ ముఖముగా నిజము పలుకువాడు మాత్రమే ఆ పరిశుద్ధ పట్టణంలోనికి, ఆ సియోనులోనికి, ఆ పరలోక రాజ్యములోనికి చేరగలుగుతాడు. మరి ఈ మూడు విషయాలలో ఎవరైనా ఆలోచన కలిగి ఉన్నారా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోనండి. నేను యథార్థంగా నడుస్తున్నానయ్యా, బుధవారం పగల ప్రార్థనకు వస్తున్నా, బుధవారం రాత్రి ప్రార్థనకు వస్తున్నా, ఆ శనివారం రాత్రి ప్రార్థనకు వస్తున్నా, ఆదివారం పగల ప్రార్థనకు వస్తున్నా, యథార్థంగా నడుచుకుంటున్నానయ్యా సంఘంలో క్రమ ప్రకారం అని చెప్పేవాళ్ళు ఉన్నారా? యథార్థంగా 5 గంటలకు ఉదయం లేచి ముందుగా ప్రార్థన చేస్తున్నాను, తర్వాత వాక్యం చదువుకుంటున్నాను, అక్కడి చిట్టి పనులు పొలం పనులని చూసుకుంటున్నానయ్యా, మధ్యాహ్నం ఏదైనా ఖాళీ ఉంటే వాక్యం చదువుకుంటున్నానయ్యా, రాత్రి పడుకునేటప్పుడు వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుని పడుకుంటున్నానయ్యా, దేవుని స్తుతిస్తున్నానయ్యా అని ఇలాగా యథార్థంగా నేను జీవిస్తున్నానని చెప్పగలిగిన వారు ఉంటున్నారు మన సంఘాల్లో, మన కుటుంబాలలో? ఏదో ఆదివారపు క్రైస్తులాగా లేక కుల క్రైస్తులాగా పండగ క్రైస్తులాగా దేవుని సన్నిధికి వస్తే ఏం ఉపయోగం లేదు. మిమ్మల్ని మీరు మోసం చేసుకునేవారుగా ఉంటారు. కాబట్టి అలా.